Hello sisters, welcome to Viveka brother and sisters saree shop. మన షాప్ వచ్చేసి హైదరాబాద్ దిల్సుఖ్నగర్లో ఉంటుందండి. మీకు రోడ్ మ్యాప్ కావాలంటే వీడియో లాస్ట్లో ఇస్తాం చూడండి, లేదంటే గూగుల్ మ్యాప్లో సెర్చ్ చేసినా వస్తుంది వివేక బ్రదర్ అండ్ సిస్టర్స్ అని. మన షాప్ టైమింగ్ వచ్చేసి లెవెన్ టు సెవెన్ వరకు ఉంటుందండి. సండే రోజు మాత్రం ఆఫ్టర్నూన్ త్రీకి ఓపెన్ చేస్తాం. త్రీ నుంచి ఎయిట్ వరకు ఉంటుంది నైట్. మీకు ఆన్లైన్ రిప్లై కూడా ఆ టైంలోనే వస్తుందండి. ఇక ఈరోజు కలెక్షన్ చూద్దాం. ఇవి సెమీ డోలా సిల్క్ వస్తాయండి. పోచంపల్లి బార్డర్లో వస్తుంది. ఇదంతా ప్రింటే. ఈ బార్డర్ మాత్రం వీవింగ్ బార్డర్, జరీ కాదు, థ్రెడ్ వీవింగ్ బార్డర్ వస్తుంది. కలరు సపోటా యాష్ మిక్స్ అయినట్టు ఉంటుందండి కలరు. ఎవరైనా పెట్టుబడి పెట్టడానికి కానీ ఆఫీస్ వేర్ కానీ చాలా బాగుంటాయండి సారీస్. క్లాత్ అయితే స్మూతే ఉంటుంది. బార్డర్ వచ్చేసి పైన కింద టూ సైడ్ వస్తుంది. ఫోన్లో మీకు కొంచెం డార్క్ కనిపిస్తుంది కానీ బయట లైటే ఉందండి. బార్డర్ మ్యాచ్ అయ్యేలా బ్లౌజ్ వస్తుంది. ఇది పళ్ళు. Cost just only three sixty nine. Shipping వచ్చేసి all over India sixty rupees అండి. వన్ సారీ తీసుకుంటే సిక్స్టీ, టూ తీసుకుంటే ఎయిటీ, త్రీ తీసుకుంటే హండ్రెడ్, అలా ఈచ్ సారీకి ట్వంటీ పెరుగుతుంది. మీకు డెలివరీ వచ్చేసి వన్ వీక్ పడుతుందండి. దీంట్లో కలర్స్ అండి. ఇది రెడ్ పీచ్ మిక్స్ అయిన కలర్ వస్తుంది. బార్డర్ వచ్చేసి రామ కలర్ వస్తుంది. రామ గ్రీన్ మిక్స్ ఉంటుంది. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్లో ఏదైనా ఒకటి నెంబర్కి మెసేజ్ చేయండి, రిప్లై వచ్చే అలానే ఉండండి. ఇది నేవీ బ్లూ, ప్యారెట్ గ్రీన్, ఇది రామ కలర్, ఇది సపోటా కలర్ వస్తుందండి. ఇది వైన్ కలర్, ఆనంద కలర్, బార్డర్ మెజంతా వస్తుంది. ఇది రాణి రెడ్ మిక్స్ అయినట్టు ఉంటుందండి, నేవీ బ్లూ బార్డర్. ఇది ash colour, magenta colour, light royal blue వస్తుంది, బ్లాక్, మెరూన్. ఇది మస్టర్డ్ అండి, మస్టర్డ్కి నేవీ బ్లూ. దీనికైతే బ్లాక్ బార్డర్ అండి. మిగతా అన్ని మామూలుగా ఉన్నాయి కానీ ఇది ఒక బ్లాక్ బార్డర్ వస్తుంది. Just only three sixty nine. ఇవి ప్రజెంట్ అయితే ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయండి. లావెండర్ కలర్, ఇది ఇమిటేషన్ అండి, ఇమిటేషన్ వస్తుంది. అంత సిల్వర్, సిల్వర్తో వర్క్ వస్తుంది, అంత వీవింగ్. బార్డర్ ఒక టెన్ ఇంచ్ వస్తుంది. శారీ ఓవరాల్ డిజైన్ ఇలా వస్తుంది. పై సైడ్ ఒక five inch border. Sari overall design ఇలా వస్తుంది. ఇదంతా లోటస్ ఫ్లవర్ డిజైన్ అండి.
ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. Cost just only nine zero nine. బయట మీరు చూసుకుంటే లెవెన్ ఫిఫ్టీ ట్వెల్వ్ హండ్రెడ్ ఆ రేంజ్ వరకు ఉందండి సారీ. మన దగ్గర వచ్చేసి just only nine zero nine. ఇవి జార్జెట్లో మైకా ప్రింట్ అండి. ఇప్పుడు కొత్త డిజైన్స్ వచ్చాయి. ఇలా మిడిల్ అంతా లైన్స్ వస్తుంది, ఇక్కడ ఇలా బార్డర్ వస్తుంది మ్యాంగో డిజైన్ తోటి. శారీ మొత్తంలో ఇలా వస్తుందండి. బ్లౌజ్ ఇలా వస్తుంది. పళ్ళు లైన్స్ వస్తుందండి, ఇలా లైన్స్ మ్యాంగో డిజైన్ వస్తుంది. క్వాలిటీ వచ్చేసి ఫస్ట్ క్వాలిటీ ఉంటుందండి. Just only three hundred eighty five rupees. మీకు తక్కువ కావాలంటే త్రీ ఫార్టీ ఫైవ్లో కూడా ఉన్నాయి, కానీ అవి బాగుండండి, ప్రింట్లు బాగుండవు, క్లాత్ బాగుండదు. ఇవైతే first quality, just only three eighty five. ఇంతకన్నా ఫస్ట్ క్వాలిటీ అయితే ఉండవండి దీంట్లో. ఇది ఓన్లీ సింగిల్ కలర్ అండి. ఇప్పుడు కొత్త బార్డర్స్ వచ్చాయి, ఇవి ఈ బార్డర్లో వస్తుంది ఈ డిజైన్లో. Just only five thirty nine. Saris ఇవి రీస్టాక్ అయ్యండి, ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. Five thirty nine. ఇవి టస్సర్ చాపా సిల్క్ అండి, ఇవి కూడా రీస్టాక్ అయ్యాయి, ఎవరైనా కావాలనుకున్నా బుక్ చేసుకోండి. బార్డర్ ఇలా పోచంపల్లి స్టైల్లో వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ ఇలా వస్తుంది. Just only five sixty. ఇవి Kaddi Georgette sarees అండి. లాస్ట్ టైం అయితే చాలా అంటే చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. మళ్ళీ రీస్టాక్ చేసాం. మీకు ఇక్కడ సాఫ్ట్ ఉంటుందండి, ఏం కుచ్చుకోదు. బార్డర్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. క్లాత్ గురించి తీసుకున్న వాళ్ళు అయితే చాలా అయితే చాలా హ్యాపీగా ఉన్నారండి. Kaddi Georgette బయట ఎయిటీన్ హండ్రెడ్ ఉంటుంది, మన దగ్గర జస్ట్ ఓన్లీ ట్వెల్వ్ సిక్స్టీ. ఇది వచ్చేసి పీకాక్ బ్లూ అండి. ఇది రెడ్ కలర్ వస్తుంది. ఇది బ్రింజాల్, మెజంతా, ఇది మెహందీ ఎల్లో మిక్స్ అయిన కలర్ వస్తుందండి. ఇవన్నీ ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను. కలర్ వచ్చేసి వైన్ కలర్ అండి. చాలా మంచి క్వాలిటీ అండి, బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. మనం హోల్సేల్ కాబట్టి ఈ రేట్లో ఇస్తాము. పై సైడ్ ఒక ఫోర్ ఇంచ్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి. బ్లౌజ్ బార్డర్ ఇది మీకు ఇంతవరకు బ్లౌజ్ వస్తుంది. ఇక్కడ నుంచి ఒక సెవెంటీ సెంటీమీటరు ప్లెయిన్ ఉంటుందండి కట్ చెంగు. ఇది కలర్ కొంచెం మెరూన్ వైన్ మిక్స్ అయినట్టు ఉంటుందండి. ఎగ్జాక్ట్గా వైన్ అయితే లేదు, మెరూన్ షేడ్ కూడా కొద్దిగా కనిపిస్తుంది. పళ్ళు ఇది జస్ట్ ఓన్లీ ట్వెల్వ్ సిక్స్టీ. ఇది కలర్ వచ్చేసి డార్క్ వైలెట్ అండి. కొంచెం బ్రింజాల్ టైప్ కూడా కనిపిస్తుంది కొద్దిగా.
పళ్ళు, బ్లౌజ్ అన్నిటికీ సేమ్ అండి, సెల్ఫ్ కలరే వస్తుంది. బార్డర్స్ అన్ని నీట్గా ఉంటాయండి. Kaddi Georgette ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి. ఇది రెడ్ కలర్ అండి. ఎల్లో మెహందీ మిక్స్ అయిన కలర్ వస్తుందండి. ఈ కలర్ కూడా ఫుల్ ట్రెండింగ్లో ఉందండి, చాలా వెళ్తున్నాయి ఈ కలర్లో కూడా. మీకు గ్రీన్ షేడ్ కనిపిస్తుంది, గ్రీన్ కాదు, మెహందీ ఎల్లో మిక్స్ అయిన కలర్ ఉంటుంది. ఇది పీకాక్ బ్లూ కలర్ వస్తుందండి. ఇది వచ్చేసి మెజంతా కలర్ వస్తుందండి. Just only twelve sixty. దీంట్లో ఇవి కలర్స్ అండి. ఇవి కడ్డీ జార్జెట్లో కాంట్రాస్ట్ బార్డర్స్ వస్తాయండి. ఇవి వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ నైన్ వస్తాయి రేటు. ఇవన్నీ కలర్స్ ఇట్లా దగ్గర చూపిస్తున్నాను, మళ్ళీ అన్నీ ఓపెన్ చేసి చూపిస్తాను. అన్ని కాంట్రాస్ట్ బార్డర్స్ వస్తాయండి. థర్టీన్ ఫిఫ్టీ నైన్ రేటు. ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను. డార్క్ ఆనంద బ్లూ కలర్ వస్తుందండి. మిడిల్ అంతా బుటా డిజైన్ వస్తుంది. పై సైడ్ ఒక త్రీ ఇంచ్ బార్డర్ వస్తుంది. పళ్ళు కూడా ఇలా వస్తుందండి. కట్టు చెంగు వచ్చేసి ఒక అరవై సెంటీమీటర్లు ఉంటుందండి. ఇది బ్లౌజ్ అండి, అంత బుట్టి డిజైన్ వస్తుంది. హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. జెరీ వీవింగ్ బుట్ట అండి ఇవి. నైంటీ సెంటీమీటర్ ఉంటుందండి బ్లౌజ్ వచ్చేసి. Thirteen fifty nine rate. Saris అన్ని గ్రాండ్ లుక్ ఉంటాయండి. బాటిల్ గ్రీన్ కలర్ రెడ్ బార్డర్తో వస్తుంది. మీ బయట ఇవి ఎయిటీన్ హండ్రెడ్ టూ థౌజండ్ వరకు ఉంటాయండి రేట్స్. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు.
ఇది రాణి రెడ్ మిక్స్ అయిన కలర్ ఉంటుందండి. బార్డర్ వచ్చేసి నేవీ బ్లూ. చాలా ఎక్సలెంట్ కాంబినేషన్స్ అండి. ఇది బ్లౌజ్ నేవీ బ్లూ వస్తుంది. ఇది పళ్ళు. శారీ మొత్తంలో ఇలా వస్తుంది. శారీ మొత్తంలో ఇలా వస్తుంది. ఇది వైలెట్ కలర్ అండి, కాకపోతే కొంచెం డిఫరెంట్ షేడ్ ఉంటుంది. రాణి కలర్ బార్డర్తో వస్తుంది. ఇది బ్లౌజ్ రాణి కలర్లో ఉంటుంది. శారీ మొత్తంలో ఇలా వస్తుంది. ఇది పళ్ళు. ఇది వైన్ కలర్ అండి. వైన్ కలర్కి రామా బార్డర్ వస్తుంది. కాంబినేషన్స్ అయితే అన్ని సూపర్ ఉన్నాయండి. ఇది బ్లౌజ్, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. శారీ మొత్తంలో ఇలా వస్తుంది. ఇది పళ్ళు. కలర్ వచ్చేసి మెంతి కలర్ అండి. మీకు ఎల్లోలా కనిపిస్తుంది ఫోన్లో, బయట అయితే మెంతి కలర్ ఉంది. బార్డర్ వచ్చేసి వైన్ కలర్. ఈ కాంబినేషన్ అయితే తక్కువ అండి. మీకు ఎల్లో మెహందీలా కనిపిస్తుంది, బయట అయితే మెంతి కలర్ ఉంది. బార్డర్ వచ్చేసి వైన్ కలర్ వస్తుంది. ఇది బ్లౌజ్. శారీ మొత్తం లుక్ ఇలా వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు. దీంట్లో ఇవి కలర్స్ అండి. ప్రైస్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ నైన్. ఇవి రామ్యాంగో శారీస్ అండి. సెమీ వస్తుంది. ఇవి సెమీ రామ్యాంగో. క్లాత్ అయితే చాలా సాఫ్ట్ ఉంది, పట్టుకుంటే సూపర్ ఉంది క్వాలిటీ అయితే. మేము స్టాక్ ఎట్లా ఉంటుందో చూస్తానికి లిమిటెడ్ తెప్పించామండి. తెచ్చినాకైతే అనిపించింది ఇంకా తెప్పియాల్సింది, చాలా బాగున్నాయి శారీస్ అని. మీకు పట్టుకుంటే ఫీలింగ్ అయితే సూపర్ ఉందండి. సాఫ్ట్, చాలా మెత్తగా ఉన్నాయండి శారీస్ అయితే. ఇవి తెప్పిస్తాము. ఇప్పుడైతే లిమిటెడ్ స్టాకే ఉంది, ఎందుకంటే మేము కూడా క్లాత్ చూసుకోవాలి కాబట్టి లిమిటెడ్ తెప్పించాము. మాకే చాలా బాగున్నాయండి శారీస్, నచ్చినాయి చాలా అయితే. క్లాత్ అయితే ఇదంతా వీవింగ్ బార్డర్ వస్తుంది. దీంట్లో కలర్స్ అండి ఇవి. మళ్ళీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇట్లా దగ్గర నుంచి చూస్తే నీట్గా కనిపిస్తుంది. ఇట్లా వేస్తున్నాను. క్లాత్ అయితే సాఫ్ట్ ఉందండి, చాలా అంటే చాలా మెత్తగా ఉంది, బాగుంది. Cost just only eleven forty nine.
ఇది జెరీ బార్డర్ అండి, బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. ఇది వీవింగ్ బూటీస్ వస్తాయి ఇవన్నీ. క్లాత్ అయితే సాఫ్ట్ అండి, పట్టుకున్న పట్టు ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది సాఫ్ట్. చూడండి ఎట్లా ఎంత స్మూత్ ఉందో. ప్రజెంట్ అయితే లిమిటెడ్ ఉందండి, మళ్ళీ తెప్పిస్తాము. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి, హ్యాండ్స్కి ఇలా బార్డర్ వస్తుంది. కట్టు చెంగు ఒక ఎయిటీ సెంటీమీటర్ ఉందండి. మేము సెమీ ర్యామ్యాంగో అంటే క్వాలిటీ ఎలా ఉంటుంది అనుకున్నాం కానీ చాలా ఎక్సలెంట్ ఉందండి. ఇది పళ్ళు, just only eleven forty nine. ఇది కూడా రెక్సాన్లో డిఫరెంట్ కలర్ అండి, ఇంగ్లీష్ కలరే వస్తుంది. శారీ మొత్తం లుక్ ఇలా వస్తుంది. ఫోన్లో మీకు డార్క్ అనిపిస్తుంది, బయట అయితే లైటే ఉందండి. ఇది బ్లౌజ్. శారీ మొత్తం లుక్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు, పళ్ళుకు టజల్స్ కూడా ఉంటాయండి. ఇది వచ్చేసి బ్రింజాల్ కలర్ అండి. చాలా అంటే చాలా హైలైట్ ఉన్నాయండి శారీస్. మేమైతే ఈ క్వాలిటీ వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు, అంత బాగా వచ్చింది క్వాలిటీ అయితే. ఇది బ్లౌజ్. శారీ ఓవరాల్ లుక్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు. ఇది వచ్చేసి పీకాక్ బ్లూ కలర్ అండి. ఇది బ్లౌజ్. శారీ ఓవరాల్ లుక్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు. ఇది కలర్ వచ్చేసి మెంతి ఎల్లో అండి, మెంతి ఎల్లో మిక్స్ అయినట్టు వస్తుంది. మీకు ఫోన్లో లైట్ కనిపిస్తుంది, బయట డార్క్ ఉంటుందండి. మీకు ఫోన్లో కొంచెం డిఫరెంట్ కనిపిస్తుంది, బయట చూస్తే మెంతి కలర్ ఎల్లో మిక్స్ అయినట్టు ఉంటుంది. ఇది బ్లౌజ్. మీకు ప్యారెట్ గ్రీన్ ఆ టైప్లో కనిపిస్తుంది, అది కాదండి, మెంతి ఎల్లో వస్తుంది. శారీ ఓవరాల్ లుక్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు.
ఇది వచ్చేసి మంచి గ్రేప్ వైన్ కలర్లో వస్తుందండి. ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది బ్లౌజ్. శారీ ఓవరాల్ లుక్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు. దీంట్లో ఇవి కలర్స్ అండి. ప్రైస్ వచ్చేసి లెవెన్ ఫార్టీ నైన్. ఇవి కడ్డీ జార్జెట్లోనే చాలా ఎక్సలెంట్ డిజైన్ అండి. ఇది చాలా గ్రాండ్ లుక్తో ఉంది. జరీ కూడా చూడండి ఎంత నీట్ వర్క్ ఉంది. ఇది ప్రింట్ లాగానే కనిపిస్తుంది, ప్రింట్ కాదు జరీ వీవింగ్. చాలా నైస్ ఉందండి వర్క్ అయితే. మీకు ఇది కాళ్ళ తట్టుకునేది కూడా ఏముండదు, అంత వీవింగ్ వస్తుంది. ఎక్సలెంట్ డిజైన్ అండి, సూపర్ ఉంది. ఇక్కడ కూడా వేవ్స్ మాదిరి వచ్చేది. దీనిపైన మళ్ళీ పీకాక్స్. మీకు ఈ బయట two thousand one hundred, two thousand two hundred ఆ రేంజ్ ఉంటాయండి. మన దగ్గర వచ్చేసి just only sixteen ninety nine. ఇవన్నీ మళ్ళీ ఓపెన్ చేసి చూపిస్తానండి. ఈ కలర్ కూడా ఫ్యాన్సీ కలర్ అండి, సూపర్ వెళ్తుంది ఈ కలర్ కూడా. శారీ ఇది వచ్చేసి రెడ్ కాదండి, రాణి కలర్. మీకు ఫోన్లో కొంచెం రెడ్ లాగా కనిపిస్తుంది. శారీ అయితే ఎక్సలెంట్ డిజైన్ అండి, అంతా వేవ్ స్టెప్లో వస్తుంది. డిజైనర్ పీస్లు అండి ఇవి. చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది కట్టుకుంటే. బ్లౌజ్ అంతా ప్లెయిన్ వస్తుంది సెల్ఫ్ కలర్లో. హ్యాండ్స్కి ఇలా బార్డర్ వస్తుంది. ఇక్కడ వరకు బ్లౌజ్ వస్తుందండి. ఇక్కడ నుంచి ఒక సెవెంటీ సెంటీమీటర్ ప్లెయిన్ కట్ చెంగు వస్తుంది. బెస్ట్ Kaddi Georgette sarees అండి. లైట్ వెయిట్ ఉంటాయి, ఎవరైనా క్యారీ చేయొచ్చు ఈజీగా. ఇక్కడ వచ్చేసి ఫ్లవర్ డిజైన్తో పళ్ళు వస్తుంది. ఇక్కడ మీనాకరీ వర్క్ వస్తుంది. Just only sixteen ninety nine. ఇది వచ్చేసి లైట్ పేస్టల్ కలర్లో వస్తుందండి. రెక్సోనా కలర్నే కొంచెం డిఫరెంట్ అండి, కొత్త కలర్, ఇంగ్లీష్ కలర్. రామా కాదు, రెక్సోనా కాదు, కొంచెం కొత్త కలర్ అండి ఇది అయితే. మీకు ఫోన్లో డార్క్ కనిపిస్తుంది, బయట లైటే ఉంది. ఇది బ్లౌజ్, హ్యాండ్స్ బార్డర్ ఇలా వస్తుంది. శారీ మొత్తం లుక్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు. ఇది మీనా వర్క్ అంతా అది వీవింగ్ అండి, ప్రింట్ కాదు, వీవింగ్ వస్తుంది ఇదంతా.
ఇది వచ్చేసి బ్రింజాల్ కలర్ అండి. అసలు ఎంత గ్రాండ్గా ఉన్నాయో చూస్తుంటే అయితే సూపర్ ఉన్నాయండి సారీస్ అయితే. బ్లౌజ్ ఇది. ఇవన్నీ Kaddi Georgette sarees అండి. చాలా సాఫ్ట్ ఉంటుంది క్లాత్ అయితే. శారీ ఓవరాల్ లుక్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు. ఇవి వచ్చేసి పీకాక్ బ్లూ కలర్ అండి. ప్రతి శారీ అయితే ఎక్సలెంట్ లుక్ ఉన్నాయండి. ఏ శారీకి ఆ శారీ. మీకు బయట ఈజీగా టూ థౌజండ్ టూ హండ్రెడ్కి అయితే ఎవరు తక్కువ అండి. మన దగ్గర హోల్సేల్ కాబట్టి ఈ రేట్లో వస్తుంది. మీరైతే క్లాత్ గురించి కానీ క్వాలిటీ గురించి అయితే డౌట్ ఏం అవసరం లేదండి. ఎందుకంటే మన దగ్గర రెగ్యులర్ తీసుకున్న వాళ్ళకి తెలుస్తుంది క్వాలిటీ. శారీ ఓవరాల్ లుక్ ఇలా వస్తుందండి. ఇప్పుడు ఈ డిజైన్లో చూపించిన అయితే ఫోన్లో కంటే బయట చూస్తే ఇంకా చాలా గ్రాండ్గా ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్ బయట. పళ్ళు సూపర్ లుక్తో ఉన్నాయండి. ఇవి వచ్చేసి మెరూన్ వైన్ కలర్ అండి. మీకు ఫోన్లో లైట్ కనిపిస్తుంది, బయట అయితే చాలా డార్క్ ఉందండి కలర్. జరి కూడా చాలా నీట్గా ఉంటుందండి ఫినిషింగ్. ఇది బ్లౌజ్. శారీ ఓవరాల్ లుక్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు. ఈ కలర్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో అండి. మీకు లెమన్ ఎల్లో టైప్లో కనిపిస్తుంది, అది కాదు, మస్టర్డ్ ఎల్లో వస్తుంది. శారీ మొత్తం లుక్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్. శారీ ఓవరాల్ లుక్ ఇలా వస్తుందండి. ఇది పళ్ళు. ఇది కలర్ వచ్చేసి డార్క్ వైలెట్ కలర్ అండి. దీంట్లో అన్ని కలర్స్ సూపర్ ఉన్నాయండి. శారీ ఓవరాల్ లుక్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్.
శారీ మొత్తంలోకి ఇలా వస్తుంది. ఇది పళ్ళు. దీంట్లో మొత్తం ఇవి కలర్స్ అండి. Thank you for watching. Please subscribe and like and share. Viveka brother and sisters saree shop. మన షాప్ వచ్చేసి దిల్సుఖ్నగర్ ఆర్ఎస్ బ్రదర్స్ నుంచి జస్ట్ ఎయిట్ హండ్రెడ్ మీటర్ దూరంలో ఉంటుందండి. ఇది ఆర్ఎస్ బ్రదర్స్ కమల్ హాస్పిటల్ మధ్య నుంచి రోడ్డు ఉంటుందండి. Metro pillar number one five two three opposite. ఇక్కడ నుంచి ఆటోకి అయితే టెన్ రూపీస్ తీసుకుంటారండి. ఇక్కడ నుంచి వచ్చినాక లెఫ్ట్ తీసుకోవాలండి. లెఫ్ట్ తీసుకున్నాక మళ్ళీ కొంచెం దూరం వచ్చినాక రాఘవేంద్ర టిఫిన్ సెంటర్ కనిపిస్తుందండి రైట్ సైడ్లో. ఇది శివగంగా రోడ్ అంటారండి. రాఘవేంద్ర టిఫిన్ సెంటర్ ముందర తిరుమల హిల్స్ అని బోర్డు కనిపిస్తుందండి. ఇక్కడ ఆర్ఎంఆర్ కనిపిస్తుంది. ఇక్కడ నుంచి ఒకటే రోడ్ అండి. ఒకటే రోడ్డు జస్ట్ వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ మీటర్ ఉంటుంది. ఇక్కడ నుంచి రాగానే మనకు స్ట్రైట్ ఒకటే రోడ్ అండి, పెద్ద రోడ్డు ఉంటుంది. కొంచెం ముందు రాగానే చౌరస్ వస్తుందండి, నాలుగు రోడ్లు. అక్కడ నుంచి రైట్ సైడ్లో బిల్డింగ్ ఉంటుందండి కార్నర్లో. కింద మెడిప్లేస్ ఉంటుందండి. పైన ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి మన షాప్ ఉంటుంది, Viveka brother and sisters. Viveka brother and sisters అని గూగుల్ మ్యాప్ సెర్చ్ చేసిన వస్తుందండి. మొత్తం మన షాప్కి మూడు రూట్లు ఉన్నాయి. ఆ వీడియో లింక్లన్నీ డిస్క్రిప్షన్లో ఉంటాయండి, చూడండి.